నమస్తే, welcome to S V News. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన భూభారతి అవగాహన సదస్సు కార్యక్రమంలో భాగంగా వలిగొండ మండల కేంద్రంలో భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం. ఈ కార్యక్రమంలో భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, జిల్లా కలెక్టర్, అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రైతులకు, మా మహిళా సోదరుమణులకు, అన్నలకు, అక్కలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణలో ప్రజాపాలన వచ్చి ఇందిరమ్మ రాజ్యం రాగానే ఆనాటి ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పేసి ఎన్నికల సందర్భంలో పెద్దలు, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారు చెప్పినటువంటి పద్ధతుల్లోనే ఇక్కడ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ధరణిని బంగాళాఖాతంలో కలిపి ఇక్కడ రైతాంగాన్ని, రైతుల్ని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో గత ప్రభుత్వం ఈ రెవెన్యూ రికార్డుల నవీకరణ పేరుతో చేసినటువంటి విధ్వంసాన్ని సరిచేసేటువంటి కార్యక్రమాన్ని భుజస్కంధాలపైన ఎత్తుకొని మన రెవెన్యూ మంత్రి అన్న సీనన్న ఈ భూ రికార్డుల నవీకరణ చట్టం గతంలో చేసినటువంటి లోపాల్ని సరిచేస్తూ రైతాంగానికి ఒక భరోసా ఇచ్చి, రైతాంగానికి ఒక విశ్వాసం ఇచ్చి, భూమిని నమ్ముకున్నటువంటి రైతులు నష్టపోవద్దు, బాధపడద్దు, గోసపడద్దు, వారి గోస బాధ తీర్చి వారికి ఒక భరోసా ఇచ్చి ఒక మంచి చట్టాన్ని తీసుకురావాలనేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈరోజు మన దగ్గరికి వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ చట్టం ద్వారా రైతులందరికీ కూడా ఒక రక్షణ కవచంగా భూభారతి ఉంటుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అనిల్ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.